ఏంటి నేను విన్నది నిజమేనా తాళి తెంపేసిందా అవును తెంపేయడేంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీ వేళ తెలుసా దానికి అందరుద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నా పోనీ సత్యదాన్ని పోనీ దరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాసి కాపు ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటావు మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో అండి లైఫ్ లో అండి అన్ని జరుగుతాయా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మిమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరే ఫ్రెండ్ కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు వెళ్దామంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు టికెట్స్ యువత్రాది అంత బాగుంది అదే నేను చెప్పాను కదా జ్యోతి అదే నాకు అది కావాలరా బుక్ చేసుకున్నట్టున్నా రాస్తున్నాడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ ఈ రోజుకి ఆడు బుక్ చేసుకున్నట్టున్నాడు వదిలేయ్ నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు వదలబుద్ధి కావడం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చావో తెలీదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరేదో పొరపాటు పడుతున్నారు వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికి ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే. ఏమ్రో, పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తల్పూడి చూపించు చూపించవే చూపించు డోంట్ టచ్ Sathya, viðið katið nýðanu అమ్మాయి నడిపిస్తారా అమ్మాయి నడిపిస్తారా అమ్మాయి నడిపిస్తారా కుర్చు అమ్మాయి నడిపిస్తారా

నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి తెంచినా ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చేస్తా నువ్వు నాతోనే చేస్తావు లేదు సార్ లేదనే ఆన్సర్ ఏంట్రా ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నవరా నువ్వు జ్యోతిలక్ష్మి నాకు బాకీ ఉన్నారా కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ లో ఫోర్ కంట్రీస్ తిరిగాడు రా ఒక్క అమ్మాయిని ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదురా జ్యోతి లక్ష్మిని మీరు ఇంకా మర్చిపోండి సార్ మర్చిపోవాలా ఏంట్రా ఎవరుకుంటున్నారా నన్ను విత్ హూమ్ ఆర్ టాకింగ్ ఇలాగేరా కంపెనీ మెయింటైన్ చేసేది అసలు నీ బాస్ ఎవరో చెప్పరా మీ బాస్ ఫోన్ చేసి కనుకుంటాను సార్ ప్లీజ్ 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 బాస్ కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్ అరే ఎవరో తెలుసా నీకు అసలు నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ తెలుసా నీకు అసలు దావూద్ ఇబ్రహీంకి కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు తెలీదు నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడరా కాలు కూడా అక్కడ మిషన్ కలిస్తే వెంటనే వచ్చి మంట చేస్తాడు రా చెప్పు చెప్పరా ఎవడరా మీ బాసు నేను ఎప్పుడు లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నా మోసం చేస్తే నేను చెయ్యాలి గాని నువ్వెవ పంపించాలి కదా మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను మన హీరో హీరోయిన్ ఎక్కడున్నారేంటి ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా అసలు మన కంపెనీలో ఏం జరుగుతుంది అసలు కంపెనీ ఉందా లేదా నీవాట్లాడాలి అసలు నమస్తే అన్న ఎప్పుడొచ్చావు హౌ ఆర్ యు యున్ పాయినా హౌ ఈజ్ యువర్ హెల్త్ పెట్